హాయ్ అండి, welcome back to Revathidailyvlogs and welcome back to one more vlog. పిల్లలం పిల్లలిద్దరూ తినేసి టిఫిన్లు చేసి స్కూల్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పూజ మొదలు పెట్టాను. ఇంట్లో పనులన్నీ అయ్యేటప్పటికి పూజ అయ్యేటప్పటికి టెన్ ఓ క్లాక్ అయింది. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి ఏమో ప్రిపేర్ చేయడానికి ఏమీ వెజిటేబుల్స్ లేవని చెప్పేసి కొంచెం పులావ్ లాగా, అంటే పాలు విరగొట్టి పన్నీర్ చేసేసి ఆ కొంచెం బంగాళదుంప, ఒక రెండు బంగాళదుంపలు, కొంచెం మిల్లీ మేకరు, మటర్ కూడా ఉంది, ఇవన్నీ వేసి వెజిటేబుల్ పులావ్ చేద్దాం అనుకున్నాను. అందుకనే వెజిటేబుల్ పులావ్ చేశాను ఇక్కడ. ఇప్పుడు అంటే కార్తీక మాసం వస్తుంది కదా, నార్మల్గా అయితే ఏం కాయగూరలు లేనప్పుడు నీసు తినే టైంలో అయితే గుడ్లు కూర ఏమో ఆమ్లెట్లో ఏదో వేసేసేదాన్ని. కానీ ఇప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. నాన్ వెజ్ తిన్నప్పుడు అయితే మాత్రం ఏదో ఒకటి చేసుకోవచ్చు, గుడ్లు ఉంటాయి ఇంట్లో ఫ్రిడ్జ్లో. ఇంకా ఈవినింగ్ కూడా వెజిటేబుల్స్ తెచ్చుకోవచ్చులే, నైట్కి ఏదో ఒకటి వండేసుకోవచ్చేసి అనేసి ఇక్కడ పులావ్ స్టార్ట్ చేశాను అనమాట. మేము ఎక్కువ కొంచెం గీ గీ ఎక్కువ యూస్ చేస్తాము ఇలాగా పులావ్లో చేసుకునేటప్పుడు కానీ, లేదు అంటే పన్నీర్ కర్రీస్లో కానీ, ఇలాంటి వాటిలో నేను ఎక్కువ గీ యూస్ చేసి ఎక్కువ చేస్తూ ఉంటాను అనమాట. గీ ఎక్కువ టమా పడుతుంది. ఇక్కడ టమాటీలు కూడా లేవు, చెప్పాను కదా వెజిటేబుల్స్ ఏమీ లేవని, అందుకే హాఫ్ టమాటా ఉంటే హాఫ్ టమాటా వేసేసి నార్మల్గా పులావ్ చేసేసాను. కానీ అన్నీ వేసి వండుకుంటే అదొక టేస్ట్, కానీ ఏమీ లేనప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది కదా. మీరేమంటారో కామెంట్ చేయండి. నాకైతే ఇలా చాలా సింపుల్గా ఇష్టము. నేను ఇక్కడ టూ గ్లాసెస్ ఆఫ్ రైసెస్కి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. నార్మల్గా బాస్మతి రైస్తో చేస్తాను, కానీ ఇంకెందుకులే అనేసి నార్మల్ పులావా కదని నార్మల్ సోనా మసూరితోనే చేసేసాను అనమాట. టూ గ్లాసెస్ ఆఫ్కి టూ గ్లా ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని పులావ్ చాలా పొడి పొడిగా వస్తుంది కదా. పన్నీరు కొంచెం నేను ఇంట్లో వే పాలు ఎరగొట్టి చేశాను కదా, ఒక ఫైవ్ డేస్ అయిపోయింది ఫ్రిడ్జ్లో పెట్టి, అందుకే కొంచెం అంటుకున్నట్టుంది. ఆ వాటర్ ఎసరేసేసి వాటర్ మరిగేలోపు పుదీనా మా హస్బెండ్ తీసుకొచ్చారనమాట. దానికి కొంచెం వేర్లు ఉన్నాయి, అలాగని ఒకటి ఎండిపోయిన పుదీనా అలాగే వేర్లతో వేసాను. అలా చిన్న మొక్క వచ్చింది, బాగా వచ్చింది కదా, చాలా బాగా వచ్చిందని చెప్పేసి మళ్ళీ నేను నా దగ్గర కొంచెం కొద్ది పుదీనా ఉంటే మళ్ళీ ఆ వేర్లు పక్కన వేద్దామనేసి ఇక్కడ చేస్తున్నాను అనమాట. ఇది మా మినీ ఇది ఒక మినీ గార్డెన్ అనమాట మా ఇంటి దగ్గర. కానీ ఇవి ఇక్కడ ఇవన్నీ వేర్లేసి చేయడానికి ఫోన్ పెడుతుంటే పడిపోతుంది. స్టాండ్ కూడా కొంచెం నాది చిన్నది, అందువలన ఫోన్ మొబైల్ సెట్ చేసినట్టు చేయడానికి టైం పట్టిందనమాట. చాలా బాగా వస్తున్నాయి పువ్వులు ఇవన్నీ. వీటిని పేపర్ పువ్వులు అంటారు కదా, మీకు తెలిసే ఉంటుంది, పేపర్లా ఉంటాయి అన్నమాట. ఇలా.
నేను మొక్కలకి ఎక్కువ కుండీ నిండా వాటర్ వేసేసేదాన్ని, నాకు తెలియదు అప్పుడు వాటర్ కుండీ నిండా వేయకూడదని, కొంచెం కొంచెమే వాటర్ వేయాలని. దానివల్ల ఎక్కువ వాటర్ వేయడం వల్ల చెట్లు త్వరగా కుళ్ళిపోయి పాడైపోతాయి అన్నమాట. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేస్తే కొంచెం చెట్లు కూడా మంచిగా వస్తాయి, ఆకులు పువ్వులు అనేసి. ఇది నాకు మా ఫ్రెండ్ చెప్పింది, నాకు తెలియదు ఎక్కువ వాటర్ వేసేసేదాన్ని, దానివల్ల చెట్లు పాడైపోయి. ఈలోపు ఈ చెట్లు మొక్కలు వేసేసేలోపు ఇవి కూడా పులావ్ ఎసరు కూడా మరిగిపోయింది. రైస్ వేసేసి మళ్ళీ మూత పెట్టేశాను. ఈలో బట్టలు కూడా ఉతికేసాను అనమాట. కిందన వేసాను అని అనుకోకండి, కిందన ఫుల్గా తుడిచేసి తడిగుడ్డ పెట్టాను, అందుకని కిందన బట్టలు వేసాను. అప్పుడే మార్నింగే వాషింగ్ మిషన్ అయిపోయింది, ఇంకా నాకు టైం దొరక ఆరబెట్టలేదు. అసలు ఇది కూడా రైస్ అవుతుంటుంది కదా అనేసి ఇంక ఇలా చేశాను అనమాట. ఇంకా బట్టలన్నీ ఆరబెట్టేసే లోపు రైస్ కూడా కొంచెం వాటర్ కొంచెం వాటర్ ఉంది, దాని మీద పైన మళ్ళీ గీ వేసుకున్నాము. గీ వేసేసి సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే అది అలా దగ్గరికి అయిపోతుంది కదా. ఈలో బట్టలు కూడా ఆరబెట్టి వచ్చేసి అనేసి ఆరబెట్టేసాను అనమాట. ఇలాగా మాకు ఇక్కడ బట్టలు ఆరబెట్టుకోవడానికి కొంచెం ఈ రాడ్ల మీద ఆరబెట్టుకోవాలి, ఒకదాని మీద ఒకటి. ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది కదా, త్వరగానే ఆరిపోతాయి. అలా రెండు తాళ్ళు కట్టుకున్నాము, కానీ బట్టలు పర్లేదు. అలా రాడ్ల మీద వేసుకున్నాం ఒకదాని మీద ఒకటి. ఎండ చాలా ఎంత ఉందండి బాబు, ఎండలు చాలా బీభత్సంగా ఉన్నాయి. ఈలో బట్టలు కూడా ఆరబెట్టేసాను, బిర్యానీ కూడా పులావ్ కూడా అయిపోయింది. కొంచెం వాటర్ ఉందో లేదో చూసాను అనమాట. వాటర్ ఎంత ఇంకిపోయిందో అందుకే కట్టేశాను. ఇంక బట్టలన్నీ ఆరబెట్టేసి వచ్చేసిన తర్వాత భోజనం కూడా మేము అందరం కలిసి చేసేసాము, మా హస్బెండ్. ఇంకా మార్నింగ్ అలా అయిపోయింది. ఆఫ్టర్నూన్ కూడా లంచ్తో ప్రిపేర్ అయ్యి లంచ్ చేసేసేపటికి ఆ టైం అయిపోయింది, ఇంకా వన్ అయిపోయింది. ఇంకా కాసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ ఇక్కడ మనకి పౌ అమావాస్యతో శ్రావణ్ స్టార్ట్ అవుతుంది కదా, కానీ ఇక్కడ నార్త్ సైడ్ ఏంటంటే పౌర్ణమితో శ్రావణ్ స్టార్ట్ అవుతుంది. పౌర్ణమి టు పౌర్ణమి అంటే మనకన్నా ఫిఫ్టీన్ డేస్ ముందు వీళ్ళకి శ్రావణం స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ డేస్ తర్వాత మనకి రన్ అవుతుంటే ఆ మధ్యలోని వీళ్ళకి ఫిఫ్టీన్ డేస్ తర్వాత అయిపోతుంది అనమాట. ఇలా శ్రావణ సోమవారానికి మనం సోమవారం శుక్రవారాలు చేస్తాం కదా శ్రావణ మాసము, కానీ నార్త్ సైడ్ అందరూ సోమవారం టైంలో చేస్తారనమాట. సోమవారమే వీళ్ళకి శ్రావణ సోమవారం అన్నట్టు. మనం శుక్రవారం ఎలాగా పూజలు అవి చేస్తామో వీళ్ళు సోమవారం అలా పాటిస్తారు అన్నీని, ఉపవాసాలు ఉండడం అలా ఉండడము. అయితే ఆ రోజు శ్రావణ సోమవారం అనేసి చెప్పేసి ఇక్కడ మా స్టేడియంలోనే కొంచెం వాళ్ళే బాక్సులు అవి ఏర్పాటు చేసేసి, నేను వెళ్ళేటప్పుడు చాలా లేట్ అయిపోయింది, చాలా టైం పట్టేసింది. ఫైవ్ నుంచి బాగా పూజలు చేయడము, ఇలా డ్యాన్సులు వేయడం, అందరూ కలిసి ఒక దగ్గరకు ఒక ఫిఫ్టీన్ ఒక ఫైవ్ హండ్రెడ్ పైనే ఉంటారనమాట పీపుల్స్ వచ్చారు. నేను వెళ్ళడం లేట్ అవ్వడం వల్ల ఇంకా కొంతమంది ఉన్నారు. అవన్నీ డ్యాన్సులు కూడా మీరు కూడా ఎంజాయ్ చేసి చూడండి.
ఇంకా అందరూ వెళ్ళిపోయారు అనేసి మేము కూడా అక్కడ ఐస్ క్రీమ్ ఉంటే బాదం మిల్క్ తాగేసి ఇంకా మేము కూడా ఇంటికి వెళ్ళిపోయాము. అంతే వ్లాగ్. మీకు నచ్చితే please like and share. Bye bye.